చంద్రబాబు నాయుడు గారి సర్కార్ చాలా చాలా తక్కువ పీరియడ్లోనే కని విని ఎరుగని రీతిలో వ్యతిరేకత జనం నుంచి ఎదుర్కొంటున్నారు. అండ్ రోజుకొక సంఘటన, రోజుకొక సంఘటన ప్రభుత్వం పరువు ఆల్మోస్ట్ గంగపాలు చేసేస్తూ ఉంది. ఆల్మోస్ట్ అని ఎందుకన్నాను అంటే వాళ్ళ చేతిలో ఉన్నటువంటి విపరీతమైన మీడియా, సోషల్ మీడియా ఏదో ఆ ప్రభుత్వ పరువును కాపాడేకి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ బట్ ఆల్మోస్ట్ గంగపాలే. ఎందుకంటే వరుస పెట్టి మహిళల మీద అత్యాచారాల దగ్గర నుంచి, దాడుల దగ్గర నుంచి, చిన్నపిల్లల మీద అత్యాచారాల దగ్గర నుండి, మరొక వైపు మెడికల్ కాలేజీల ప్రైవేటైజేషను, నకిలీ మద్యం లాంటివి, దానికోసం కంపెనీలు పెట్టి దీంట్లో అందరూ కనుక పాలకపక్షం వాళ్ళు, అండ్ క్షేత్రస్థాయిలో ప్రతిదీ కనుక దోపిడీ, ఇసుక మాఫియా, లిక్కర్ మాఫియా, బెల్ట్ షాపులు రకరకాలుగా దోచుకుంటూ ఉన్నారు. రోజుకొక సంఘటన. మెడికల్ కాలేజీల ప్రైవేటైజేషన్ చుట్టూ ప్రభుత్వ పరువు ఆల్మోస్ట్ గంగపాలు అనుకునే చర్చ జరిగేటప్పుడే నకిలీ మద్యం కోసం టీడీపీ వాళ్ళు ఏకంగా కంపెనీలే ఓపెన్ చేశారు అని, అది ఇంకా అంతో ఎంతో ఉన్నటువంటి పరువు కనుక గంగపాలు కలిపిపోవే, ఆ గంగపాలై కొట్టుకుపోతూ ఉంటే ఎక్కడైనా ఒక చెట్టు అన్న పట్టుకొని వేలాడొచ్చు అనుకున్న సర్కారు ఏదో రకరకాల ప్రయోగాలు చేస్తూ ఉంటే ఇప్పుడు మళ్ళీ తుని రూరల్ ఆ పాఠశాలకు సంబంధించినటువంటి ఎనిమిదవ తరగతి జరిగే పాలికను, ఎనిమిదవ తరగతి అసలు ఆ వీడియో, అసలు ఆ అంశం ప్రస్తావించాలన్నా ఆ వీడియో చూడాలి అన్నా అసలు చలించిపోతున్నాం. మునిమనవరాలు వయసు అవుతుందేమో. ఏం మాట్లాడతాం, అత అన్నారు అంత వయసు అతను, ఆ ఎనిమిదో తరగతి చదివే బాలికని ఏంది అది, బా దారుణమయ్యా. ఆ సంఘటన ప్రభుత్వం పరువు మరింతగా కాస్తో కూస్తూ ఉంటే దాన్ని కనుక గంగపాలు చేసేసింది. వరుస పెట్టి రోజుకో సంఘటన. సరే, వీళ్ళంతా ప్రతిదీ కనుక రాజకీయ కోణంలో చూసేసి రాజకీయంగా కక్ష సాధించడం కోసం, రాజకీయంగా ఎవరినో బలహీనం చేయడం, రాజకీయంగా ఇంకేదో టార్గెట్ చేయడం కోసం దీని మీద వీళ్ళు దృష్టి అంతా కేంద్రీకరింపబడి వీళ్ళు చూస్తూ ఉంటే మొత్తం సీరియస్ విషయాల చుట్టూ, చాలా సీరియస్ విషయాల చుట్టూ ప్రభుత్వ వైఫల్యం చేతగానితనం కొట్టొచ్చినట్లుగా అనిపిస్తూ ఉంది. రోజుకో సంఘటన. ఇప్పుడు ఈ తుని సంఘటన అయితే అసలు మామూలుగా ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురాలేదు. రోజు ఒకటి ఇటువంటివే ఉన్నాయి. చెడ్డ పేరు అనే పదం చాలా చిన్నదేమో. అయితే ప్రాబ్లం ఏంటి అంటే ఈ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళతో అకౌంటబిలిటీ ఫీల్ అవ్వరు. ప్రతిదీ రాజకీయంలో ఎవడన్నా మీద దోషేద్దాం. వీళ్ళు అసలు నేను నేను చాలాసార్లు చెప్పా, అకౌంటబిలిటీ ఫీల్ అవ్వని ప్రభుత్వాలు పాలకుల వల్ల సమాజానికి ఎప్పుడూ మేలు జరగదు. అటువంటి వాళ్ళ చేతిలో రాష్ట్రం, దేశం ఎప్పుడూ భద్రంగా ఉండదు. అకౌంటబిలిటీ ఫీల్ అవ్వాలి, తప్పును రవ్వంతన్నా అంగీకరించగలగాలి, ఓవర్కమ్ చేసుకోగలగాలి, తప్పులు మరీ మరీ జరగకుండా సీరియస్గా దృష్టి పెట్టాలి. వీళ్ళ దగ్గర అట్లాంటివి ఏమైనా కనిపిస్తాయా? ఏం జరిగినా ఆ హోంమంత్రి, అసలు ఆ హోంశాఖ మంత్రి గారు ఎందుకున్నారో అర్థం కాదు, ఆ మేడం అసలు దేనికోసం ఉన్నారో అర్థం కాదు.
ఆమెకు సంబంధం లేని విషయాలు తలదూరుతుంటారు. ఏందో అసలు సీరియస్ విషయాలుగానే ఆమె మీద కామెడీ చేసేస్తూ ఉంటారు. అంటే ఆమె సీరియస్గానే మాట్లాడతారు, ఆ వ్యాఖ్యలన్నీ కామెడీగా ఉంటాయి. ఇంకా ప్రభుత్వం ఎవరు ఎవరు మంత్రిత్వ శాఖ ఎవరు నిర్వహిస్తున్నారో తెలియదు. వీళ్ళ శాఖలో వాళ్ళు ఏలు పెడతారు, వాళ్ళ శాఖలో ఇంకో ఏలు పెడతారు. అందరూ ముఖ్యమంత్రులాగే ఫీల్ అయిపోతూ ఉన్నట్లున్నారు. ఎవరి ఎవరి శాఖ మీద సీరియస్గా ఎవరికి పట్టున్నట్లు లేదు. ఏ ఒక్క విషయంలోనైనా ఈ ప్రభుత్వం మీద జనాల్లో పాజిటివ్ ఉందా? ఏ విషయంలోనైనా ఉందా? కనిపిస్తుందా? నేను కరడు కట్టిన కులాభిమానము లేకపోతే కరడు కట్టిన బానిసత్వము ఉన్న ఆ శాతాన్ని పక్కన పెట్టేయండి. ఆ బానిసలు బ్రిటిషుల కాలంలో ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు. అంటే ఏ పార్టీల గురించి అయినా, అంటే వాళ్ళు ఏం చేసినా గుడ్డిగా మద్దతు ఇచ్చే వాళ్ళ గురించి అంటూ ఉన్నా, వాళ్ళ సినిమా అభిమానులు కావచ్చు, రాజకీయ పార్టీల అభిమానులు కావచ్చు, ఈ ఈ బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి కనుక ఈ బానిసత్వ మనస్తత్వం ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళని ఎప్పుడు మనం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. అట్లాంటి వాళ్ళని పక్కన పెడితే ఈ ప్రభుత్వం ఎంత తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటున్నారు, ఎంత తీవ్ర వ్యతిరేకత. ఆల్మోస్ట్ కాదు, ఈ పరువు, ఈ సర్కారు యొక్క పరువు గంగపాలే. ఇంక దీని డైవర్షన్ కోసం ఇంకేమైనా చేసుకుంటూ ఉండాలి వీళ్ళు. ఎన్ని డైవర్షన్లు చేస్తారో వరుస పెట్టి ఏదో సంఘటన జరుగుతూ పోతూ ఉంటే అసలు అకౌంటబిలిటీ ఫీల్ అవ్వండి అయ్యా వీళ్ళు, సీరియస్నెస్ ఫీల్ అయ్యా అవ్వండి అబ్బా. ఎదుటివాడి మీద రాజకీయం చేసి ఎదుటివాడి మీద ఏదో బురద చల్లడం మీద మీ శక్తి అంత సామర్థ్యాలంతా అక్కడ కేంద్రీకరించే బదులు కొన్ని సీరియస్ ఇష్యూల మీద సమీక్షలు చేయండి, అకౌంటబిలిటీ ఫీల్ అవ్వండి.